ఇక్కడ కారు కొట్టుకున్నాను.
మా అమ్మ వాళ్ళ తోట, మా అమ్మ వాళ్ళ పొలం, మా నాన్న, మా అమ్మ వాళ్ళ ఇల్లు, బావి దగ్గర ఇల్లు, ఊర్లో ఇంకో ఇల్లు ఉంటుంది, ఇక్కడ ఈ ఇల్లు. ఎవరు లేరు నాన్న, వీడియో చేస్తున్నా,
వాళ్ళు ఏం చేస్తారు? బాయా
వీడియో చేస్తున్నా.
బాయా
ఇది మా స్విమ్మింగ్ పూల్. ఇందులో మేము ఈత కొడతాం. ఇందులో ఫిషెస్ కూడా ఉన్నాయి. ఎక్కడున్నాయో తెలీదు, లోపల ఉంటాయి. ఒకవేళ నేను ఉన్నప్పుడు అవి పైకి వస్తే వీడియో తీసి పెడతా. అటువైపు ఉన్నాయి, మనం అటు వెళ్ళేసరికి అవి వెళ్ళిపోతాయి. అది వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. కనపడలేదు కదా. చిన్న చిన్న ఫిషెస్, హే చిన్న చిన్న ఫిషెస్ చాలా ఉన్నాయి. నైస్, చూడండి స్విమ్ చేస్తున్నాయి చిన్న చిన్న ఫిషెస్. సో ఇది మా స్విమ్మింగ్ పూల్, మేము తయారు చేసుకున్నది. మా మమ్మీ తోట కోసం అని చేసింది. ఇక్కడ బనానా, పపాయ, సీతాఫల్, కొబ్బరి చెట్లు అన్నీ ఉన్నాయి. ఇవి చూడండి, మా అన్నయ్య అంటు కట్టించాడు, మేమే కట్టాము ఇవి. ఇప్పటికీ వీటికి వేర్లు వచ్చాయి, కట్ చేసి ఇక్కడ పెట్టారు. మేము చెట్టుకే డైరెక్ట్ కట్టాము. ఎన్ని చెట్లు అయిపోయాయో. మేమే చేసామండి, నమ్మలేకపోతున్నాను ఎన్ని చెట్లు. లాస్ట్ టైము మా మమ్మీ కొనుక్కొచ్చి పెట్టారు, ఈసారి మా అన్నయ్య మనమే పెట్టుకుందామని ఇలా ట్రై చేశారు.
ఇల్లు కొట్టు, ఇల్లు తమలపాకు
ఇదంతా తోట అండి.
తమలపాకు కొట్టుకోరా.
ఇది మా ఇల్లు. ఇది ఇంటి ముందు తమలపాకు చెట్టు,
మీ అమ్మ తోట కొడుతూనే
మల్లె చెట్టు, మనీ ప్లాంట్. ఇది మా అమ్మ బండి. మా అమ్మ దీనిపైనే బయటికి వెళ్ళి అన్నీ తెచ్చుకుంటుంది ఏమైనా కావాలంటే. వీళ్ళు పొలంలోనే ఇల్లు కట్టుకున్నారు కాబట్టి వీళ్ళకి ఏమైనా కావాలంటే ఈ బండి పైనే వెళ్తుంది. ఆమె కొంచెం ఏజ్డ్ కదా, 50+ కాబట్టి సపోర్ట్ వీల్స్ వేయించాము. ఇవన్నీ మా ఇంటి దగ్గర చెట్లు.
వచ్చారు కొట్టు.
అక్కడ దిక్కు అది కొట్టు.
చేసా చేసా. ఇది నా బండి. Just now I came from Miyapur.
అది కొడతా కూడా టేక్ చెట్లు కొట్టు. అది కొట్టుకొని తీసుకో.
ఏయ్, మా డాగ్ అండి, కాళ్ళ మధ్యలోకి వచ్చేస్తుంది. రా మిస్టీరా.
వస్తుందా కొట్టిగా ఇవ్వడి కొట్టు.
ఇది పైపు, మందు కొట్టే పైప్ అండి. దీంతో మందు కొడతారు తోటకి. ఇవన్నీ మనీ ప్లాంట్, తమలపాకు చెట్లు అన్నీ బాగా పెరిగిపోయాయి.
రెండు రకాల రెండు రకాల అట్లే మీకు.
ఇది గన్నేరు చెట్టు.
ఏ చెట్టు కొట్టాలి? ఏ చెట్టు?
ఇది.
ఈ ముంగడు అన్ని కొట్టు.